తెలంగాణకు హైదరాబాద్ వాతావరణ శాఖ రెయిన్ అలర్ట్ జారీ చేసింది. మరో 5 రోజుల పాటు రాష్ట్రంలో వర్షాలు కురుస్తాయని చెప్పింది. ఈ మేరకు పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు అధికారులు. అటు ఆంధ్రప్రదేశ్లోనూ నైరుతి ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్నాయి. తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీస్తున్నాయి.
తెలంగాణలో నైరుతి రుతుపవనాలు క్రమంగా విస్తరిస్తున్నాయి. రుతుపవనాల ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. ప్రస్తుతం రుతుపవనాలు మధ్య అరేబియా సముద్రం, కోస్తాంధ్ర, తెలంగాణ, దక్షిణ మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, దక్షిణ ఒడిశాలో విస్తరిస్తున్నాయని తెలిపారు. కొన్ని ఉత్తరగాలులు నిజామాబాద్, విజయనగరం గుండా వెళుతున్నాయని చెప్పారు. మరో 2 రోజుల్లో నైరుతి రుతుపవనాలు తెలంగాణ అంతటా విస్తరించేందుకు వీలు ఉందని వెల్లడించింది వెదర్ డిపార్ట్మెంట్. నైరుతి రుతుపవనాల ఎఫెక్ట్తో రాబోయే 5 రోజుల పాటు తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తాయి. ఈదురుగాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. రాష్ట్రంలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే ఛాన్స్ ఉంది. ఉమ్మడి మహబూబ్ నగర్, నల్గొండ, రంగారెడ్డి, మెదక్, ఖమ్మం జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఇక నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురవచ్చని చెబుతున్నారు వాతావరణ అధికారులు. మరోవైపు హైదరాబాద్లోనూ వర్షం కురిసే ఛాన్స్ ఉందని చెబుతున్నారు అధికారులు. ఉదయం ఆకాశం మేఘావృతమై ఉంటుందని, సాయంత్రానికి వర్షాలు కురిసే ఛాన్స్ ఉందంటున్నారు. అటు ఏపీలోని పలు జిల్లాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. పలుచోట్ల పిడుగులు పడే అవకాశం ఉందని వెల్లడించింది. నైరుతి రుతుపవనాలు రాష్ట్రంలో క్రమంగా విస్తరించి చురుగ్గా మారినట్లు స్పష్టం చేసింది వాతావరణ శాఖ. ఈ ప్రభావంతో దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి. రాగల 24 గంటల్లో కోస్తా, రాయలసీమల్లో పలుచోట్ల ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది వెదర్ డిపార్ట్మెంట్. ఇక బంగాళాఖాతంలో రుతుపవనాల ప్రభావం బలంగా ఉండడంతో తీరం వెంబడి గంటకు 45 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తున్నాయని తెలిపింది వాతావరణ శాఖ. 3 రోజుల పాటు మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దని హెచ్చరించింది. కొన్ని జిల్లాల్లో అక్కడక్కడా పిడుగులు పడే అవకాశం ఉందని తెలిపింది. ఉరుములతో కూడిన వర్షాలు పడే సమయంలో అప్రమత్తంగా ఉండాలని, పొలాల్లో పనిచేసే రైతులు, కూలీలు, పశువులు చెట్ల కిందకు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలని తెలిపింది వెదర్ డిపార్ట్మెంట్.